ప్రాణ సంకటమే అవుతుంది. కాబట్టి ఆయన మీద ఏకపవడం వాళ్ళదనేది నా యొక్క అభిప్రాయం. రైట్ బ్రహ్మనాయుడు.
రైట్. శ్రీనివాస్ చౌదరి గారు, pawankalyan గారు భద్రత భద్రత విషయంలో ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకున్నారా?
సార్ పవన్ కళ్యాణ్ తప్పకుండా సార్. ఎందుకంటే pawankalyan గారు ఓడించడానికి కడప నుంచి సైన్యం బయలుదేరింది. కడప నుంచి పిఠాపురంకి సైన్యం బయలుదేరింది pawankalyan గారు ఓడించడానికి. అవసరం అనుకుంటే ఎంత డబ్బులైనా ఖర్చు పెడతారు. ఆ కాన్స్టిట్యున్సీకి రెండు వందల కోట్లు పైచీలు పెట్టాలని దానికి అధికార పార్టీ నిర్ణయించుకునేదని కూడా తెలిసింది సమాచారం. సో ఇటువంటి సందర్భంగా ఖచ్చితంగా pawankalyan గారి మీద కుట్రలు జరుగుతాయి, తగిన జాగ్రత్తలు చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కడప ఫ్యాక్షనిజం పై పిఠాపురంలో కూర్చుంటే బాంబులు వేస్తారా, ఫ్యాక్షనిజం చేస్తారా, లేదా కోడికత్తులు వేస్తారా, లేదంటే బ్లడ్లు వేస్తారా అనేది ఊహించలేని విషయాలు సార్. ఫ్యాక్షనిజం అంటే చాలా భయంకరంగా ఉంటుంది. సో pawankalyan లాంటి వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే చాలా మందికి తడిసిపోతాయనే భయంతోనే ఈరోజు వ్యక్తిగత దాడులకి, ఆయన ఓడించడానికి డబ్బులు ఖర్చు పెట్టడానికి, హంగు ఏర్పాటు చేయడానికి కడప ఫ్యాక్షనిజం తయారైంది. కాబట్టి janasena శ్రేణులు, telugudesam పార్టీ, బీజేపీ మిత్రులు కలిసి ఎదుర్కొంటాం, pawankalyan గారిని కాపాడుకుంటాం. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం బతికి తీరాల్సిందే. ఆయన మీద ఏ ఏకత్వం జరిగింది ప్రభుత్వందే బాధ్యత అవుతుంది. తగిన సెక్యూరిటీ ఏర్పాటు చేయమని చెప్పి మీ ద్వారా, మా ఛానల్ ద్వారా pawankalyan గారికి, సెంట్రల్ కమిటీ అంటే కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాను. లేని పక్షంలో మేమే ప్రత్యేక నిలబడి గోడలాగా నిలబడి కాపాడుకుంటామని, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి కాపాడుకుంటామని విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి వ్యవహారాలు ఎవరైనా జరిగినా వెంటనే janasena పార్టీ కానీ అధిక మన telugudesam పార్టీ కానీ బీజేపీ సమాచారం ఇస్తే ఇంకొంచెం ఉపయోగకరం ఉంటుందని అభిమానులకి తగిన జాగ్రత్తలు తీసుకోండి, తగిన భద్రత కల్పించుకోండి, అలర్ట్గా ఉండండి. ప్రతి నిత్యం, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు చాలా వాల్యుబుల్. ఈ ఎలక్షన్ నలభై రోజులు మనల్ని ఏమైనా చేయడానికి ప్రయత్నం చేసే కుట్రల్ని భగ్నం చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం, బాధ్యత మన ఉంది. కాబట్టి ఏమంటుందంటే మెలకువగా ఉండి నిద్రపోకుండా జాగ్రత్త పడమని చెప్పి అందరికి మీ ద్వారా జాగ్రత్త పరుస్తూ హెచ్చరికలు కూడా చేస్తున్నాం సార్.
ఒక థర్టీ సెకండ్స్ బ్రహ్మనాయుడు గారు, ఎందుకంటే సింగల్ వెంకట చెప్పిన మాట మీద నేను చెప్తాను.
రైట్. శ్రీనివాసరెడ్డి గారు,
ఏదైనా కాదు, ఒక ఒక థర్టీ సెకండ్స్ అంతే.
సార్ ఇక్కడ అన్నగారు అన్నగారు ఏదో మాట్లాడతారండి, మాట్లాడండి.
ఎస్, కడప నుంచి జన సైనికులు వచ్చారు, ఆయనతో కలవటం కోసం ప్రయత్నిస్తే ఇంకొద్ది టైం ఇస్తే బాగుంటుంది.
యా.
నేను ఇప్పుడు మా జన సైనికులు అప్పీల్ చేస్తున్నా, పిఠాపురంలో వ్యక్తులు తప్ప బయట నుంచి వచ్చే ఎవరు కూడా pawankalyan కలవడానికి ప్రయత్నాలు చేయొద్దు. ఆయనతో కలిసి కూర్చోవాలి, ఆయనతో మాట్లాడాలి, ఫోటోలు దిగాలని.